కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం చెట్నపల్లి గ్రామంలో దళితుల ఇండ్ల మధ్యలో శవాలను పూడ్చవద్దని, సర్వే నెంబర్ 125, 126 నెంబర్లో ఉన్న శ్మశాన వాటికలలో పూడ్చాలని జైభీం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు చిక్కం జనకయ్య, మాదిగ జైభీం ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు గుమ్మల రాజేందర్, మాదిగ మంత్రాలయ మండల అధ్యక్షులు నరసింహులు, ఎంఎస్ఎఫ్ ఆదోని మండల అధ్యక్షులు ఎర్రన్నలు తెలిపారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట చెట్నహళ్లి గ్రామంలోని దళితుల పక్కన శవాలను పూడ్చవద్దని ధర్నా చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాకు వినతి పత్రం అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీసు నందు కూడా భారీ ఎత్తున కూడా ధర్నా చేయడం కూడా జరిగినది.
మధు, ఇట్లా రా మధు, లోకి రాదు లేకుంటే రావాడ పెడితే నేను అడగబెట్టాను.
అంశం ఏమనగా, గత 5 నెలల నుంచి కూడా కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం మండలం చెట్నహళ్లి గ్రామంలోన గ్రామానికి మొత్తానికి 10 కులాలు అక్కడ పూడ్చుకోకుండా అక్రమంగా దౌర్జన్యంగా రౌడీజంతోన 9 కులాలు ఏకమయ్యి మాదిగలను అణచివేత చేసి మరి మాదిగలు ఇల్లు ముందే శవాలు పూడుస్తున్నారు.
రవేనా పక్కరా మధు. కనపడ ఏం చేస్తావు చెప్పు.
ఆ శ్మశాన వాటికి 3 ఎకరాల 54 సెంట్లను ఆ గ్రామానికి చెందినటువంటి ఒక విఆర్ఓ ఆక్రమించుకుంటే ఆ విఆర్ఓను కూడా ఖాళీ చేయించలేని పరిస్థితి ఆదోని సబ్ కలెక్టర్ గారిది, మంత్రాలయం ఎంఆర్ఓ గారిది. 4 నెలల నుంచి మరి ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర కూడా తిరుగుతున్నాం, ఇంతవరకు కూడా సమస్య కూడా సాల్వ్ కాలేదు. అయ్యా, నేను అడుగుతున్నా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మన కర్నూలు జిల్లా కలెక్టర్ని కానీ, అయ్యా మా మాదిగులు ఈ జీవితంలోనా ఈ సమాజంలోనా బతకూడదా? మానవ హక్కులను ఉల్లంఘయి నేటికి శ్మశాన వాటికినే మరి అదుపు తీసుకొని అక్కడ శ్మశాన వాటికి అదుపు తీసుకొని 9 మంది కులాలు కూడా చెట్నపల్లి మాదిగలు అన్ని కూరగాయలకు కానీ నీళ్ళకు కానీ మరి అదేవిధంగా ఇంతవరకు కూడా రేషన్ సప్లై చేయలేకపోవడం సిగ్గుచేటని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. కూరగాయలకు పోతే మీరు అసలుకి రావద్దండి, కూరగాయలు ముట్టుకుంటే మేము మైలు పడిపోతాం, మేము మీకు వాటర్ విడసాం. అసలుకి తాగునీరు 9 కులాలు అయితే మాది కులం మాత్రం ఇంతవరకు కూడా దాదాపు 12 రోజుల నుంచి కూడా మంచినీళ్ళు కూడా తాగడానికి లేకపోవడం దుర్మార్గమైన చర్య. అదేవిధంగా ప్రభుత్వం కూడా కల్పించినటువంటి బియ్యాన్ని కానీ అదేవిధంగా కందిపప్పును కానీ చక్కెరను కానీ 9 కులాలు వేసుకుంటే మాది కులానికి కూడా ఇంతవరకు వేయలేదు.
అయ్యా ఎందుకు వేయలేం, మాకు వేయడం లేదని sub collector, Adoni sub collector గారికి, మంత్రాలయం ఎంఆర్ఓ గారికి చెప్పితే గోడను కూడా వినిపించుకుంటే ఇంతవరకు కూడా పట్టించుకోకుండా మరి నిమ్మకు నీరెత్తినట్లు కూడా మరి వాళ్ళు చేస్తున్నారు. ఏదైతే శ్మశాన వాటిక కావాలంటే చూడండి, ఇక్కడ ఇళ్ల ముందు, మాదిగల ఇళ్ల ముందే అక్రమంగా శవాలు పుడుస్తున్నారు. గ్రామంలోన అన్ని కులాలకి 3 ఎకరాల 54 సెంట్లు ఇచ్చింది. ఇక్కడ పూడ్చమంటే అక్రమంగా మాదిగలకు మీకు ఎవరు సపోర్ట్ లేరు, మేము ఇక్కడే పూడ్చామని అంటున్నారు. ఇది ఎక్కడయా ఈ సమాజంలోన? ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను అడుగుతున్నా, అక్కడ శ్మశానానికి రోడ్డు వేయండి 3 ఎకరాల 54 సెంట్లు కంటే రోడ్డు లేకపోతే ఒరిమెల్లో కూడా శవాలను తీసుకొని పోయే పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి దీని విషయం కూడా మహా ఉద్యమాన్ని కూడా మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం ఆధ్వర్యంలో కూడా మేము తీసుకురావడం కూడా జరిగింది. ఖచ్చితంగా మా చెట్నపల్లి మాదిగలకు ఎక్కడైతే అక్రమంగా పుడుస్తున్నారో 113, 114 సర్వే నంబర్లోన అక్కడ తక్షణమే బోర్డు వేసి మరి ఎక్కడైతే ప్రభుత్వం